నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. jyoti malhotra ఒక సాధారణ హిందూ అమ్మాయి, ఒక సాధారణ హిందూ అమ్మాయి ఒక సాధారణ youtuber స్థాయి నుంచి అంతర్జాతీయ గూఢాచార్యం వరకు తన జీవితం మలుపు తిరగడం వెనుక కారణాలు అనేకమున్నాయి. వాటన్నిటినీ విస్తరించిన ఒక సంచలనాత్మక కథను ఈరోజు నేను మీకు తెలియజేయాలి అనుకుంటున్నాను. హర్యానాకు చెందింది jyoti malhotra, ఒక సాధారణ అమ్మాయి. ట్రావెల్ విత్ జో అనే యూట్యూబ్ ఛానల్తో ఆమె ఒక ప్రముఖ ట్రావెల్ వ్లాగర్గా మారింది. ఇక ఆమె Pakistan, China, Dubai, Thailand, Bhutan, Nepal ఇలా అనేక దేశాల్లో పర్యటించింది. తను అనుభవాలను వీడియోల ద్వారా పంచుకుంది. దానికి ఆవిడ మాటల వాక్చాతుర్యానికి చాలామంది ప్రభావితమై తనను ఫాలో చేయడం మొదలుపెట్టారు. కానీ అనుకోకుండా ఆమె జీవితం రెండు వేల ఇరవై మూడులో ఒక అనూహ్య మలుపు తిరిగింది. అదే పాక్కు సంబంధించిన ఒక వ్యక్తి పరిచయం. రెండు వేల ఇరవై మూడుకు ముందు ఒక సాధారణ ట్రావెల్ యూట్యూబర్గా ఉన్న jyoti malhotraకు జ్యోతి పాకిస్తాన్ ట్రావెల్ వీసా కోసం న్యూఢిల్లీలోని పాకిస్తాన్ హై కమిషన్కి వెళ్ళింది. అక్కడ ఎహసన్ ఉర్ రహీం అలియాస్ డానిష్ అనే అధికారితో ఆమెకు పరిచయం ఏర్పడింది. ఎహసన్ ఉర్ రహీం ఇక్కడే పాపం తనకు తెలియకుండానే లవ్ జిహాద్ అనే ఒక ఊబిలో ఇరుక్కుంది jyoti malhotra. డానిష్తో తనకు ఏర్పడిన పరిచయం స్నేహంగా, ఆ తర్వాత అంతకు మించిన సాన్నిహిత్యంగా మారిపోయింది. ఇక భారతదేశంలో మగవారిని చంపేయాలి, ఆడవాళ్లను తాము పెళ్లి చేసుకోవడం లేదా తాము అనుభవించడం లేదా తమకు ఇంట్లో స్లేవ్స్గా మార్చుకోవడమే. ఎందుకంటే ఈ మధ్యకాలంలో పాకిస్తాన్తో యుద్ధం తర్వాత అక్కడికి సంబంధించిన చాలామంది రేపు భారతే ఓడిపోతే ఏం చేస్తారు అంటే ఇక్కడ సినిమా హీరోయిన్స్ అందరినీ స్లేవ్స్గా చేసుకుంటామని చెప్పిన సందర్భాలు చూస్తాం. అంటే ఆడవాళ్ళు అంటే పడకింటి సుఖాన్ని ఇచ్చేవాళ్ళు, వంటగదిలో వంట చేసేవాళ్ళు, ప్రేమ పేరుతో ఊరికనే పడిపోతారు. ప్రేమ అనేది చూపించి వాళ్ళు ఆ తల్లి పాలు తాగిన రొమ్మునే గుద్దించొచ్చు అనే ఊహలో ఈ పాకిస్తాన్ ఇస్లాం మత ఛాందసవాదులు ఉంటారు. పాపం తెలియకుండానే లవ్ జిహాద్ అంటూ వాళ్ళ ఊబిలో పడిపోయింది. తాను చూపిస్తున్న ప్రేమంతా తనకు మంచి జీవితాన్ని ఇవ్వడానికి అనుకుంది. కానీ తనకే తెలియకుండా తనను ఆ కన్న దేశానికి, తనకు బ్రతకడానికి అవకాశం ఇచ్చిన దేశానికి వేళ్లతో కళ్ళు పొడుస్తుంది అనే విషయాన్ని ప్రేమ మత్తులో, జిహాద్ మత్తులో అర్థం చేసుకోలేకపోయింది. ఈ Danish Pakistan inter services intelligence ఐఎస్ఐతో సంబంధాలున్న వ్యక్తి. భారత్ ఇతన్ని భారత్ నుంచి ఈ మధ్య కాలంలోనే దేశం నుంచి బహిష్కరించింది. ఈ పరిచయం సన్నిహిత సంబంధంగా మారింది. దాంతో డానిష్ భార్య ఉంది, ఆయనకు అప్పటికే పెళ్ళైపోయినా కూడా jyoti malhotraను లవ్ జిహాదీలో దించేసిండు. అంటే ఎంత టాక్టిక్గా ఉంటుంది వాళ్ళ ఆలోచనలు అని చూడండి. డానిష్ జ్యోతిని తమ ప్రేమ జాలంలో ఇరకించడానికి తన భార్యను కూడా ఉపయోగించుకున్నాడు. ఎంత గలీజ్గా అంటే ఒక ఆడదానికి ఒక ఆడది శత్రువు అని చెప్తారు చూసిండ్రా. పాకిస్తాన్ మొగోళ్ళే కాదు, పాకిస్తాన్ ఆడోళ్ళు కూడా దరిద్రులే.
అదే మన దేశంలో మన మొగుడు పక్కింటి ఆడదాన్ని చూస్తే కూడా మనకు ఒళ్ళు మండిపోయి వాడితో పెద్ద గొడవ వేసుకుంటాం. కానీ వాడి మొగుడుతో ఉండడానికి ఒక ఆడదాన్ని సెట్ చేయడానికి పిల్లలు కూడా సహకరిస్తున్నారంటే వాళ్ళ నీచపు బుద్ధి ఎలాంటిదో అర్థం చేసుకోండి. పాపం jyoti malhotra తెలియకుండా తెలియకుండా అని కూడా నేను చెప్పను అక్క, అంత వెనకేసుకురావాల్సిన అమాయకురాలు కాదు అంటే జిహాదీల లవ్ ట్రాప్లన్నీ అలానే ఉంటాయి. వాళ్ళ జీవితాలు సంకనాకిపోయి ముక్కలు ముక్కలు శరీర భాగాలైతే తప్ప స్పృహలోకి రానట్టుగా చేస్తాయి. jyoti malhotra విషయంలో కూడా అదే జరిగింది. డానిష్ భార్య ఇస్లాంలో నాలుగు వివాహాలు చట్టబద్ధమని జ్యోతిని డానిష్ని వివాహం చేసుకోవడానికి ఒప్పించి ఆమెను ఇస్లాంలోకి మార్చడంలో కీలక పాత్ర పోషించినట్లు ఆరోపణలు ఉన్నాయి. పర్లేదు, మా ఇస్లాం ఆచారంలో నలుగురు పెళ్ళాలను చేసుకోవచ్చు, పాపం మా ఓడికి ఒక్కతే పెళ్ళాన్ని నేనున్నా, నువ్వు రెండో పెళ్ళానికి వచ్చేయి, నాకు ఏం అభ్యంతరం లేదు అని దగ్గరుండి మతం మార్చి పెళ్లి చేయడానికి సిద్ధమైపోయిందట. ఈ డానిష్ పరిచయం వల్ల ఆమెకు పాక్లో విఐపి ట్రీట్మెంట్ లభించింది. ఆమెకు పాక్లో ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళే స్వేచ్ఛ, అధికారుల్లో పార్టీలకు వెళ్ళి అధికారులతో పార్టీలకు వెళ్ళే అవకాశం లభించింది. అంతేకాదు, మాజీ ప్రధాని పాక్ మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్తో ఒక పార్టీలో కూడా ఈమె పాల్గొన్నట్టు వార్తలు వచ్చాయి. జ్యోతి డానిష్తో ఎన్క్రిప్టెడ్ ప్లాట్ఫామ్లు అయిన వాట్సాప్, టెలిగ్రామ్, స్నాప్చాట్ ద్వారా నిరంతరం సంప్రదింపులు జరిపింది. ఈ సంబంధం ఆమెను ఒక గూఢాచార్య పనిలోకి లాగిందని దర్యాప్తు సంస్థలు అనుమానిస్తున్నాయి. అసలు ఈ ఉచ్చులో ఎలా పడింది జ్యోతి అంటే, జ్యోతి డానిష్తో సంబంధం ఒక శృంగార బంధంగా మొదలై క్రమంగా ఆమెను ఐఎస్ఐ ఏజెంట్లతో కలిపే కీలక అడుగుగా మారింది. మీకు గుర్తుందా లేదో కేరళ స్టోరీస్, ఇలాంటి టైంలో ఈ సినిమాల గురించి మనం బాగా గుర్తు చేసుకోవాలి. కేరళ స్టోరీస్లో డాక్టర్ అనే పేరుతోటి నర్స్ చేస్తున్న ఒక అమ్మాయిని ప్రేమిస్తాడు. ఆ అమ్మాయి గర్భం రావడానికి కారణమవుతాడు. తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదని చెప్తాడు. ఆ అమ్మాయికి గర్భం రావడానికంటే ముందే అమ్మాయిని మాటలతో మెస్మరైజ్ చేసి ఇస్లాంలోకి మార్చేస్తారు. ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాని పరిస్థితిలో మళ్ళీ ఒక ఇస్లామిక్ గొప్పోడే ఈమెను పెళ్లి చేసుకుంటున్నట్టు సానుభూతి పరుడుగా చూపిస్తాడు. చూపించిన తర్వాత వేరే దారి లేదు, ఆ అమ్మాయి ఉగ్రవాదిగా మారిపోవడం తప్ప అనే స్థితిని కల్పిస్తారు. సేమ్ jyoti malhotra విషయంలో నాకు ఆ అమ్మాయి క్యారెక్టర్ కనిపించింది ఇక్కడ. ఎలాగైతే మాటలతో మస్మరైజ్ చేసి ఇస్లాంకి మించిన గొప్పది లేదు అని చెప్పేసి ప్రేమ అనే ఒక బూచిని చూపించి, అంటే అప్పటిదాకా ఒక మిడిల్ క్లాస్ లైఫ్ గడిపిన ఒక అమ్మాయి విఐపి ట్రీట్మెంట్ లభించడం, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోగలగడం, పైసా ఖర్చు లేకుండా జల్సాగా ఉండడం, చాలా మంది నాయకులతో సెల్ఫీలు దిగడం, అమ్మాయి లైఫ్ మొత్తం అబ్బా మన జీవితంలో దొరకని సుఖాన్ని ఆనందాన్ని వీడిస్తాడు కదా, ఇంతకంటే ఏం కావాలి అనే భ్రమలోనే ఉంటుంది తప్ప ఆ భ్రమ నుంచి బయటికి వచ్చి అసలు వాస్తవాలను తెలుసుకునే స్థితికి వాళ్ళని రానివ్వరు. అది చాలా క్లియర్గా కనిపిస్తోంది. డానిష్ ఆమెను ఉద్దేశపూర్వకంగా తన మాయమాటల్లో ఇరికించాడని, ఆమె ద్వారా భారత సైనిక రహస్యాలను సేకరించేందుకు ప్రయత్నించాడని నిఘా సంస్థలు నమ్ముతున్నాయి. జ్యోతి ఆపరేషన్ సింధూర్ వంటి సున్నితమైన సమాచారాన్ని డానిష్ కి చేరవేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆపరేషన్ సమయంలో హిజార్లో జరిగిన బ్లాకౌట్ వివరాలు, సైనిక కార్యకలాపాలు, అధికారుల సందేశాలను ఆమె డానిష్ కి పంపిందని దర్యాప్తులో తేలింది. రెండు వేల ఇరవై నాలుగులో జ్యోతి రెండుసార్లు పాకిస్తాన్ సందర్శించి డానిష్ ద్వారా ఐసిస్ ఏజెంట్లైన షకీర్, రానా షబాజ్, అలీ హసన్ వంటి వ్యక్తులతో సంబంధాలు ఏర్పరచుకుంది. ఆమె భారత్లోని సైనిక స్థావరాల సమీపంలోని రహదారులు, ఆయుధ నిల్వల వివరాలను వీడియోల రూపంలో రికార్డ్ చేసి పంపినట్లు ఆధారాలు సేకరించాయి. వీళ్ళు కూడా చాలా టాక్టివ్గా ఎవరైతే వాళ్ళ ఉగ్ర సంస్థలకు ఉపయోగపడతారో వాళ్ళనే సెలెక్ట్ చేస్తారు. ట్రావెల్ విత్ జో అనే ఒక యూట్యూబ్ ద్వారా ఆమె చాలా ప్రా ఫేమస్, అంటే చాలా ప్రాంతాలను చాలా క్లియర్ కట్గా చూపిస్తుంది. సో ఈమె పహల్గామ్లో ఎక్కడైతే ఉగ్రదాడి జరిగిందో అక్కడ కూడా ఒక ఫోటో బయటకు వచ్చింది. సో అక్కడ వీడియో తీయడానికి పోయినా మనం ఏమనుకుంటాం, ఏ అమ్మాయి ఒక ట్రావెల్ వ్లాగ్ చేసుకున్న అమ్మాయి అలానే వ్లాగ్ చేస్తుంది అనుకుంటాం. కానీ భారతదేశానికి సంబంధించిన సున్నితమైన అంశాలను చేరవేస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేం కదా. ఇలా ఇలాంటి వాళ్ళని చూస్ చేసుకొని చాలా పకడ్బందీగా ప్లాన్ని అమలు చేస్తారు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. ఇక పహల్గామ్ ఉగ్రదాడికి ముందు ఆమె అక్కడ పర్యటించి పర్యాటకుల కదలికలు, రద్దీ వివరాలను రికార్డ్ చేసినట్లు కూడా ఆమెపై ఆరోపణలు ఉన్నాయి. జ్యోతి మే పదిహేడు రెండు వేల ఇరవై ఐదున హర్యానా పోలీసులచే అరెస్ట్ చేయబడింది. ఆమెతో పాటు మరో ఆరుగురు వ్యక్తులు కూడా ఈ కేసులో అదుపులోకి తీసుకోబడ్డారు. ఆమె ఫోను, ల్యాప్టాప్లు ఫోరెన్సిక్ పరీక్షకు పంపగా డానిష్ తో జరిగిన చాట్లు, సైనిక స్థావరాల చిత్రాలు లభ్యమయ్యాయి. నిఘా సంస్థల విచారణలో తాను తప్పు చేసినట్లు ఎలాంటి పశ్చాత్తాపం లేనట్లు సమాచారం తెలుస్తోంది. డానిష్ ఆమెను శృంగార బంధంలో ఇరికించి ఐసిస్ కోసం సమాచారం సేకరించేందుకు ఉపయోగించుకున్నాడని నిఘా సంస్థలు అనుమానిస్తున్నాయి. jyoti malhotra case దేశవ్యాప్తంగా సంచలనం రేపుతుంది. ఆమెపై అధికార రహస్యాల చట్టం, జాతీయ భద్రతా చట్టం కింద కేసులు నమోదు చేయబడ్డాయి. ఆమె ఫోను, ల్యాప్టాప్లలో లభించిన ఆధారాలు దర్యాప్తును మరింత లోతుగా తీసుకెళ్తున్నాయి. కేంద్ర హోంశాఖ ఈ కేసును ఎన్ఐఏకి అప్పగించింది. జ్యోతితో సంబంధం ఉన్న మరో పద్నాలుగు మందిని కూడా అరెస్ట్ చేశారు. వీరిలో పాకిస్తాన్ ఐసిస్ కి ఏజెంట్లుగా వ్యవహరించిన వ్యక్తులు కూడా ఉన్నారు. ఒడిశాలోని పూరికి చెందిన మరో యూట్యూబర్తో ఆమె సంబంధాలపై కూడా దర్యాప్తు జరుగుతుంది. తొందరగా పేరు, డబ్బు సంపాదించాలని అత్యాశ ఇటువంటి దేశద్రోహ కార్యకలాపాలకు ఉసిగల్పుతోందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. లవ్ జిహాద్ కి బలైపోయిన jyoti malhotra క్షణికంలో సంపాదించాలి, క్షణికంలో పేరు రావాలి, అందలాలెక్కాలి, ఆశగా గొప్ప బ్రతుకులు బ్రతకాలి అంటే చివరికి జైల్లో చిప్పకూడు తినాలి, మరణశిక్ష విధించాలి, కుటుంబ పరువు పోగొట్టుకొని నడి రోడ్డు మీదకి వచ్చి తలెత్తుకోలేక వీలు చేసిన పాపాలకు తల్లిదండ్రులు సూసైడ్ చేసుకోవాలంటే ఆ సూసైడ్ చేసుకోవడం బాపతై ఉండరు. ఎందుకంటే బిడ్డకు అకస్మాత్తుగా ఇంత డబ్బు వస్తుంటే ఆ తల్లి అడగాలి కదా, అడగలేదు, వాళ్ళు కూడా వాటిని అనుభవిస్తున్నారు అంటేనే తల్లి బిడ్డ చేసే తప్పుల్ని ప్రోత్సహిస్తున్నారు అనే అర్థం. ఏదేమైనా ఒక చిన్న ఒక చిన్న ట్రాప్ జీవితాలను ఎలా సర్వనాశనం చేస్తుంది అని చెప్పడానికి jyoti malhotra story ఒక ఉదాహరణగా చెప్పొచ్చు. మరి మీరేమంటారు? ఇది లవ్ జిహాద్ కేసు అంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
వైరల్గా మారడం అనేది కూడా మీ చేతుల్లోనే ఉంది. అండ్ ఆర్థికంగా చేయూతనందించి ఈ ఛానల్ని నిలబెట్టాల్సిన బాధ్యత కూడా మీ చేతుల్లోనే ఉంది. ఎందుకంటే రోజు రోజుకి మేము ఆర్థికంగా చాలా వెనకబడిపోతున్నాం. సాయం చేసే చేతి కన్నా నోటికొచ్చిన మాటలతోటి కుంగదీసే వాళ్ళే ఎక్కువైపోయారు. కాబట్టి ప్లీజ్ మీరు సపోర్ట్ చేస్తే ఈ ఛానల్తో ఎంతవరకైనా పోరాడానికి పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. సో ఆర్థికంగా సహాయం చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సహాయం చేయొచ్చు. త్వరలోనే ఈ ఛానల్ బ్రేక్ ఈవెన్కి వెళ్ళాలి అంటే దానికి తగ్గట్టుగా ముందు కొన్ని ప్రణాళికలు ఉండాలి. దానికి ఆర్థికంతో ముడిపడి ఉంది కాబట్టి మరొకసారి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. వ్యాపారవేత్తలకు మరొక్కసారి గుర్తు చేస్తున్నామండి, చాలా మందికి చిన్న వ్యాపార ప్రకటన కోసం ఇచ్చే యాడ్ మా ఛానల్ని నిలబెడుతుంది, మీ వ్యాపారాన్ని కూడా రెండింతలు చేస్తుంది. సో వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.